జరిగింది కదా, ఈ దాడిపై మీరు ఎలా స్పందిస్తారు జిల్లా అధ్యక్షురాలుగా?
నిజంగా ఈరోజు హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన
జబి
ఏదైతే అటాక్ జరిగిందో నిజంగా చాలా బాధాకరంగా ఉంది. గతంలో కూడా మనము కూడా 2019 నుంచి 24 వరకు మనము పరిపాలించినాము. ఏనాటికి కూడా ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా మనం ఇట్లా పోయి టీడీపీ ఆఫీసులు కానీ వేరే పార్టీ ఆఫీసుల పైన దాడి చేయడం ఎక్కడ కూడా జరగలేదు. ప్రజాస్వామ్యబద్ధంగానే మనము పరిపాలన చేసినాం. ఈరోజు హిందూపూర్ పార్టీ ఆఫీస్లో చూడండి పరిస్థితి ఎలా ఉంది అంటే మొత్తం గ్లాస్ ఏముందో, ఫర్నిచర్స్ ఏముందో, అలాగే కంప్యూటర్ సిస్టమ్స్ ఏముందో అవన్నీ కూడా పగలగొట్టి టీడీపీ కార్యకర్తలు ఎవరైతే వచ్చి ఇది చేసినారో నిజంగా ఇది చాలా అప్రజాస్వామ్యంగా ఉంది. చూడండి, మన బీసీ యూత్ నాయకుడు లోకేష్ అని ఆయన పైన కూడా దాడి చేసి మళ్ళీ ఎందుకండి మీరు ఇలా లోపలికి వచ్చినారు, ఎందుకు ఇవన్నీ కూడా పగలగొడుతున్నారని అడిగితే వాళ్ళపైన కూడా అటాక్ చేయడం జరిగింది.
లోకేష్
ఈరోజు నిజంగానే నేను అడుగుతున్నాను, కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం, అదేవిధంగా సీఎం గారిని మేము అడుగుతున్నాం, నిజంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది ఉందా? మేము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా పరిపాలించినారో మేము కేవలం ఎలక్షన్లో మాత్రమే మేము రాజకీయం చేసాము. రాజకీయాన్ని ప్రతిదానికి వాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు? కేవలం ఎలక్షన్స్లో మాత్రమే రాజకీయం చేస్తాము, అది అయిన తర్వాత ఎవరు కూడా పార్టీల అతీతంగా, మతాల అతీతంగా మేము అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఒక గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్.
నా డౌన్ కొంచెం డౌన్ చేయనా?
ఈరోజు ఇంత కక్షపూరితమైన రాజకీయాలు ఎందుకు చేస్తున్నారని మాకు అసలు అర్థం కావడం లేదు.
జబేనా జబేనా?
ఇక్కడికి వచ్చి పోలీస్ వాళ్ళు కూడా మాట్లాడదామని వస్తే వాళ్ళు కూడా రెస్పాన్స్ లేకుండా వెళ్ళిపోవడం చాలా బాధాకరంగా ఉంది. మన ఎవరైతే మన కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా ఎందుకంటే ఇలా వచ్చినారు, ఎన్ని కార్లు, ఒక 7-8 కార్లు వచ్చి అటాక్ చేస్తున్నారు. సో అటాక్ చేశారని చెప్తున్నారు. ఎందుకండి ఇట్లా గ్లాసులు పగలగొడుతున్నారు, ఇట్లా ఫర్నిచర్స్ పగలగొడుతున్నారు, సిస్టమ్స్ పగలగొడుతున్నారు అని అడిగితే మీరేం చేస్తారని చెప్పి వాళ్ళందరినీ కూడా కట్టెలు తీసుకొని పోయి వాళ్ళందరి పైన దాడి చేయడం జరిగింది. ఈరోజు నిజంగా చాలా బాధాకరంగా ఉంది, చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఎలక్షన్స్ ఎలక్షన్స్గానే చూస్తాం, పార్టీ పార్టీగానే చూస్తాం. ఈరోజు ఇంత కక్షపూరితమైన చర్యలు ఎందుకు, ఇంత కక్షపూరితమైన సాధింపులు ఎందుకు అని ఈరోజు నేను అడుగుతున్నాను. హిందూపూర్ నియోజకవర్గంలో ఉన్న బాలకృష్ణ గారు దయచేసి దీనిపైన మీరు ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే ఎల్లప్పుడూ కూడా మేము చాలా గౌరవంగానే మిమ్మల్ని ఇది చేసినాము, చూసినాము కూడా. ఈరోజు ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, సత్యసాయి జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఒకే మాట మేము చెప్తున్నాం. దయచేసి ఎస్పీ గారు దీని వెనకాల ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్టు చేస్తూ ఏదైతే నష్టం ఇక్కడ కలిగించిందో దాన్ని కూడా పరిహారం చెల్లించే విధంగా చేస్తూ ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఎందుకంటే చాలా మంది పైన అటాక్ కూడా జరిగింది. ఇలా జరుగుతూ పోతుంటే ఎక్కడ కూడా జస్టిస్కు, న్యాయానికి కూడా విలువ ఉండకపోతుంది. మళ్ళా నిజంగా ఇప్పుడు గవర్నమెంట్ ఉందా లేదా అనే ఒక ప్రశ్న అయితే ఉద్భవిస్తూ ఉంది. దయచేసి దీనిపైన ఎస్పీ గారు కఠినంగా ఎవరైతే ఈ చర్యలకైతే పాల్పడినారో వాళ్ళందరిపైన మీరు యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే కెమెరాస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా రికార్డింగ్స్ అయినాయి కాబట్టి వెంటనే మీరు దీనిపైన స్పందించాలి ఎస్పీ గారని ఈరోజు ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని ఇద్దరు కూడా కోరుకుంటున్నాం. ఇంకా రాబోయే
మనం ఆంధ్రప్రదేశ్ కాకుండా ఎంటైర్ స్టేట్లో ఒక రాజ్యాంగం అంటూ ఉంది అని అంటే అది అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. దాన్ని పాటిస్తూ మనము ఈరోజు సుఖశాంతులతో బతుకుతున్నాం. ప్రపంచంలో ఎక్కడా లేని శాంతి మన భారతదేశంలో ఉంటుంది. అలాంటి అంబేద్కర్ అతని ఫోటో కూడా పగలేసి గౌరవం ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా అతను కూడా పగలేసిపోయినారంటే మీకు దళితులంటే ఎంత చులకన అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
లేపాక్షిలో మీరు టీడీపీ వాళ్ళ పైన వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ లోకల్గా లేరు, 40 ఏళ్ళుగా ఆ పార్టీకే ఓటేస్తున్నారు, ఏం చేస్తారు అని మాట్లాడడంతోనే ఈ దాడి జరిగిందని చెప్పొచ్చా, భావించవచ్చా?
నేను టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడలేదన్నా, నేను హిందూపూర్ ప్రజలందరి గురించి మాట్లాడినాను. మీరు 3 సార్లు ఓటేసి గెలిపించినారు, ఎక్కడ ఏం చేశారు అభివృద్ధి? ఎక్కడో హైదరాబాద్లో కూర్చోండే వాళ్ళు లేక బయట వ్యక్తుల పైన వాళ్ళ కింద బతకాల్సిన కర్మ మనకు హిందూపూర్ ప్రజలకు లేదు అని చెప్పేసి నేను మాట్లాడాను. నేను టీడీపీ వాళ్ళ గురించే పర్టికులర్గా మాట్లాడాను. ప్రజలందరూ ఓట్లేసానన్నా ఆయన కూడా గెలిచేది. ఓన్లీ టీడీపీ వాళ్ళు ఓట్లేస్తే గెలవరు కదా. మాకు 40% ఓట్ బ్యాంక్ ఉంది ఇక్కడ.
వాళ్ళ నాయకుడిపైన.
మీరు చేసిన వ్యాఖ్యలకి వాళ్ళు కోపం వస్తున్నారు.
ఇప్పుడు ఆయన తల్లి లాంటి అసెంబ్లీలో కూర్చొనేసి సైకోగాడు వాడు ఈడు అని మన జగన్మోహన్ రెడ్డిని మాట్లాడినప్పుడు తప్పు లేకున్నప్పుడు ఈ రోజు మేము మాట్లాడితే తప్పు ఎలా అవుతుంది? ఆయన నేర్పించాడు. నేనేం అతను సైకో అనలే, ఇంకొకటి అనలే, లేదే. నేనేమన్నా అతని పేరు కూడా చెప్పలేదే. నేనేమన్నా ఎవరో బయట వ్యక్తుల కింద వాళ్ళకి వీళ్ళకి వానికి ఈయనకి ఓట్లేసి గెలిపించి ఎందుకు మీరు బానిస బతుకులు బతుకుతున్నారు అని చెప్పేసి నేను మాట్లాడినా. నేను టీడీపీ వాళ్ళు పర్సనల్గా పర్టికులర్గా టీడీపీ గురించి మాట్లాడలేదే. ఇది చూడండి, ఇందులో టౌన్ ప్రెసిడెంట్ ఎవరో వెంకటేష్ అంట, ఇంకొక అతను ఎవరో చింటూ అంట, లేపాక్షి అభిన్ అంట. ఇది ఇందులో అందరూ ఫేసెస్ కరెక్ట్గా కనిపిస్తున్నాయి సీసీ కెమెరాలు. దీనిపైన మేము ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం. ఇప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తాం. మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రాజ్యాంగమే అది చూడాలి. దాంతోపాటు హిందూపూర్ ప్రజలు కూడా చూస్తారు మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేసి. దీనిపైన ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకునేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మీ పత్రికా సమావేశం సందర్భంగా నేను అడుగుతున్నాను.